మాట్లాడలేని పరిస్థితికి వచ్చి నెలకొందని చెప్పారు. అయితే ప్రస్తుతంగా ఆ అబ్బాయి మాత్రం బ్రతికి బయటపడాలని మాత్రం అనేక మంది ఎంతో స్పందించి ఎంతో సహాయం చేసినటువంటి పరిస్థితి. ఏదైతే క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి కౌశిక్ బెంగళూరులో ట్రీట్మెంట్ తీసుకుని ఆ తదనంతరం అక్కడి నుంచి చెన్నైకి కూడా తరలించడం, చెన్నై హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. అక్కడ తీసుకున్న తర్వాత ఈరోజు భగవంతుడు కూడా అవసరం అని చెప్పేసి అయితే ఇంకో పది రోజుల్లో డిశ్చార్జ్ అవుతాడన్న సమయంలో కూడా ఒక్కసారిగా ఈరోజు
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నాను నేను, ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు కౌశిక్? Very good.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరాశమ్మ ఖచ్చితంగా ట్రీట్మెంట్
తర్వాత తర్వాత మళ్ళీ తర్వాత కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటకు రావాలా మన
ఖచ్చితంగా వస్తానన్నా.
ఇవన్నీ తర్వాత చూసుకుంటాను.
ఖచ్చితంగా నాకు నిజంగా
నువ్వు జాగ్రత్త. నాకు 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 అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగు.
నవ్వుతూనే ఉంటానన్నా, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమున్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి చూడండి, నా నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడు.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు ధైర్యం బ్రహ్మాండంగా, తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను. తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు ఆరోగ్యం ఉంటాయి, మీరు ధైర్యంగా ఉండాలి First.
ఉమ్. Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
ఈ ఒక మాట చాలా నాకు, ఇంకా చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ చేసుకుంటాను.
మీ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు, అంతే సార్, ఇంకేం సార్.
One నిమిషం ఆగండి ఆగండి, టూ మినిట్స్.
తప్పకుండా నేను నేను తప్పకుండా
లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా. మీ దగ్గర ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీకు మీ దగ్గర వచ్చింటారన్న మీరు నాకు తెలుసు అన్న, అనుకున్నాను.
తప్పకుండా
ఖచ్చితంగా నేను వస్తానన్నా. Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
ఎందుకన్నా అసలు బా- బాగున్నానన్నా, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు. నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా.
కలవాలి, దేవుడు చూడాలి.
దేవరాశ ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తానన్నా.
అలాగే అన్నప్పుడు అలాగే
నవ్వుతూనే ఉంటానన్నా, ధైర్యంగా నేను బయటకు వస్తాను. Thank you so much.
చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే మనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి sir.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.